భారతీయుల? అసలు భారతీయుల? అసలు భారతీయులు అయితే వేదాలు ఎన్ని చెప్పండి? వేదాలన్నీ చెప్పండి. 4. సరే, పేర్లు చెప్పండి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదం. అసలు మీరు భారతీయులైతే 4 వేదాలు తెలిసి ఉండాలి. అలాగే 4 వేదాలకు నలుగురు ఋషుల పేర్లు చెప్పండి. అనండి. అగ్ని, వాయు, ఆదిత్య, అంగిరస్. నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, మీరు ప్రతిసారి వింటూనే ఉన్నారు. ఆ తర్వాత ఏమవుతుందో ఇంటికి పోయిన తర్వాత అది మీకే తెలుసు. 4 వేదాలు, నలుగురు ఋషులు ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఒకటి. రెండవది, మీ అందరి ఇళ్ళలో భగవద్గీత ఉందా? ఒకసారి చేతులు ఎత్తండి, ఎవరెవరి ఇంట్లో ఉంది భగవద్గీత? అలాగే ఎక్కడ ఉందో చెప్పండి. భగవద్గీత మీ ఇంట్లో ఎక్కడ ఉంది? పూజా మందిరంలో ఉంది. ఆ పూజా మందిరంలో ఉన్నటువంటి పుస్తకం తెరవక ఎన్ని రోజులు అవుతుంది? అది చెప్పండి. పూజా మందిరం ఉన్న పుస్తకము తెరవక ఎన్ని రోజులు అవుతుంది? సెల్ ఫోన్ ఓపెన్ చేయకుండా ఎన్ని రోజులు అవుతుంది? సెల్ ఫోన్ తీయకుండా, సెల్ ఫోన్లో మాట్లాడకుండా ఎన్ని రోజులు అవుతుంది? చెప్పండి. ఒకవేళ నేను ఇంకా అవకాశం, మీకు అవకాశం, మీ సెల్ ఫోన్ మీ దగ్గరనే పెట్టుకోండి అని ఉంటే మరి ఎన్ని నిమిషాలను అడగాల్సి వస్తుంది? సెల్ ఫోన్ తీయక ఎన్ని రోజులు అవుతుంది? భగవద్గీత పుస్తకం తీయక ఎన్ని రోజులు అవుతుంది? అసలు భారతీయులా, నకిలీ భారతీయులా? అసలు హిందువులా, నకిలీ హిందువులా? మీరే ఆలోచించుకోండి. సరే, భగవద్గీతలో ఉన్న ఒక శ్లోకం చెప్పండి. చెప్పు కాదు, ముందు మీరు చెప్పాలి, పిల్లలు కాదు, పెద్దలే చెప్పాలి. ఇవన్నీ ఆలోచించండి. ఈరోజు బంగ్లాదేశ్లో జరగడానికి కారణం మనమే. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరగడానికి కారణం, పశ్చిమ బంగాళ హిందువుల మీద దాడి జరగడానికి కారణం, రేపు భవిష్యత్తులో బాన్సువాడలో కూడా హిందువుల మీద దాడి జరిగితే కారణం వాళ్ళు కాదు. వాళ్ళు దాడి ఎందుకు చేస్తున్నారు? వారు బలంగా ఉన్నారు. సింహం ఎప్పుడైనా దేన్ని వేటాడుతుంది? జింకనే. దేంట్లో? సింహంలో బలం ఎక్కువ ఉంది. బలం దేంట్లో తక్కువ ఉంది? ఎవరిలో అయితే బలం ఎక్కువ ఉంటుందో వారు వేటాడతారు. ఇది గుర్తుపెట్టుకోండి. హిందువులలో బలం తగ్గిపోయింది, అందుకే వేటాడుతున్నారు. ఒకసారి తిరిగి వేటాడడానికి ప్రయత్నం చేస్తే భయపడి పారిపోతాయి. అర్థమవుతుందా? మనము బలహీనులమైపోయినాం. ఇది ఎందుకు అడుగుతున్న కారణం అనేది ఇక్కడ నుంచి ప్రారంభం. మనం భగవద్గీత చదవడం లేదు, గాయత్రి మంత్రం చదవడం లేదు, వేదాల గురించి మనకు తెలియదు. మనం మన పిల్లల్ని కూర్చోబెట్టుకొని శ్రీరాముని గురించి, శ్రీకృష్ణుని గురించి చెప్పము. అసలు మీ గురించి మీరే చెప్పరు. శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, ఝాన్సీ లక్ష్మీబాయి వీళ్ళందరి తర్వాత అమ్మ నీ కోసం ఎంత కష్టపడుతుంది అనేది ఎప్పుడైనా అమ్మ గురించి చెప్పారా కూర్చోబెట్టుకొని? నాన్న నీ కోసం ఎంత కష్టపడుతున్నారు అనేది మీరు చెప్పారా? ఎప్పుడైనా నీవు స్కూల్కి వెళ్లే ముందు పిల్లలు అమ్మ నాన్న కాళ్ళు మొక్కి నమస్తే చేసి వెళ్తున్నారా స్కూల్కి? ఫీజు కట్టకపోతే పిల్లల్ని పంపిస్తారు, ఫీజు కట్టుపో అని స్కూల్ వాళ్ళు. వారు పరిగెత్తుకుంటూ వస్తారు, మీరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫీజు కడతారు. ఏం నేర్పిస్తున్నారు ఫీజు కడితే? ఏమీ నేర్పించడం లేదు. డబ్బులు సంపాదించేటువంటి ఒక మర మనుషులను తయారు చేస్తున్నారు. అవి చదివించద్దు నేను అనట్లేదు, ఉద్యోగం చేయొద్దు నేను అనట్లేదు. ఖచ్చితంగా ఉద్యోగం చేయాల్సిందే, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉండాలి, లక్షల కోట్లు సంపాదించాలి మన వాళ్ళు, మంత్రులు కావాలి, మహామంత్రులు కావాలి, రాజకీయ నాయకులు కావాలి. కానీ ముందు నిజమైనటువంటి హిందువుగా, భారతీయుడుగా, ఆర్యుడుగా ఉండాలి కదా. వాడు అధికారి అయిన తర్వాత సెక్యులర్ అయిపోయి మళ్ళీ ఏం మారిపోతాడు? క్రైస్తవుడుగా మారిపోతాడు, తుర్కోడుగా మారిపోతాడు. మన పిల్లలను మీరు ఏం చేస్తున్నారు? స్కూల్కి పంపించే ముందు నమస్తే చేసిపో, లేకపోతే నేను స్కూల్కి పంపించనేటువంటి గుండె ధైర్యం మీకు ఉండాలి తల్లులకు, తండ్రులకు. నమస్తే చేయకుండా మీరు స్కూల్కి పంపించకండి, నమస్తే చేయకుండా వారికి తిండి పెట్టకండి. అర్థమవుతుందా? ఇది కేవలము ఏదో పెళ్లి చేసుకున్నాం, పిల్లల్ని కన్నాం, ఏదో ఎందుకు డబ్బులు అడుగుతున్నాం, వాళ్ళు మామూలుగానే ఏమీ ప్రయత్నం చేయకుండా.
Incoming call from college 5.